రవ్వ దోశ తయారీ విధానం: ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. పావు కప్పు మైదా పిండి, పావు కప్పు బియ్యం పిండి, కొంచెం ఇడ్లీ రవ్వ, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, అవన్నీ పోసి వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటికి ఐదు కప్పులు వాటర్ పోసుకోవాలి. పింక్ కాగాక ఇలా పోసుకోవాలి దోశలు. ఈ దోశలు బాగా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ ఇలాగే పోసుకోవాలి. మనకు అప్పటికప్పుడే కలుపుకొని చేసుకోవచ్చు ఇవి. అంతే, దోశ రెడీ.